దైవ సేవకుడా, దేవుడు చూసే స్థలంలో నీవు మందిరాన్ని కట్టాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తాను. ఎందుకు చూస్తున్నావు ప్రభువా? వారు కడగబడ్డారా? సారీ, వారు కొనబడ్డారా? కొనబడిన వారు నా కొరకు విలువగా బ్రతుకుతున్నారా లేదా అని. నేను మిమ్మల్ని కొన్నాను కాబట్టి మీరు మనుషులకు దాసులుగా ఉండకండి. మరి ఎవరికి దాసులుగా ఉండాలి? కొనిన నాకే మీరు దాసులుగా ఉండాలి. నేనేం చెప్తానో అదే చేయాలి. నేను ఎక్కడికి వెళ్ళమంటానో అక్కడికే వెళ్ళాలి. అంతేకాని ప్రభువా నేను కూటాలు పెడుతున్నాను, దయచేసి రండి. దైవజనులు దినకర్ గారు ఒక సాక్ష్యం చెప్పినారు. ఆయన కేరళకి ఎవరో పిలిస్తే వాళ్ళ వాళ్ళకు అరేంజ్మెంట్స్ అంతా చాలా గంభీరంగా ఉంటాయి. వాళ్ళకు ఒక హోటల్ తీయాలా, వాళ్ళ గ్రూప్ అంతటికి మెనూ ఇస్తారు, ఏ టైంలో ఏం పెట్టాలనో అది పెట్టాలా, మొదటనే వాళ్ళకు చిల్లర్లు పంపించేయాలా, ఇట్లాంటివన్నీ కూడాను. ఎందుకంటే కొంతమంది వాళ్ళని ఎగ్గొట్టే వాళ్ళు ఉంటారు, అందుకు డబ్బులు పంపించేయాలా. అప్పుడు బెటాలియన్ బయలుదేరి వెళ్తారు. మొదటి రోజు ప్లెజెంట్ క్లైమేట్, చాలా చక్కగా లైట్లన్నీ వెలుగుతూ ఉన్నాయి, జనం క్రిక్కిరిసిపోయారు, మంచి కొయ్యర్ బాగా పాటలు పాడి బాగా గంభీరంగా. ఆ దైవ సేవకుడు వచ్చి పోడియం దగ్గర నిలబడి రెండు మాటలు చెప్పాడు. ఉన్నట్టుండి క్లైమేట్ మారిపోయి భయంకరమైన వర్షం కురిశాది. మొత్తం అంత అట్లా కుప్పగూలిపోయి గ్రౌండ్ అంతా కూడా. కరెంటు దీపాలు గీపాలు, ప్రజలు అరుచుకుంటూ అటు ఇటు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. ఆర్గనైజర్కి ప్రొద్దున్నే దాకా గుండె లబ్బు లబ్బుని, ఏ కరెంట్ షాక్తో ఎవడు తెచ్చినాడో పొద్దున్నే మన మీద పోలీసు వాళ్ళు ఏం కేసు పెడతారోనని. బై గాడ్స్ గ్రేస్ ఎవరు చావలేదు. మళ్ళా ఆ గ్రౌండ్ని మళ్ళా సిద్ధం చేశారు, అది చేసి ఇది చేసి సిద్ధం చేశారు. సెకండ్ డే బాగా ప్రార్థన చేశాడు ఆయన, కన్నీళ్లతో ప్రార్థన చేశాడు. ప్రభా, ఎంతమంది ప్రజలు నా కోసం వచ్చారు, ఎంతమంది ప్రజలు స్వస్థతల కోసం వచ్చారు. ఆయన చెప్పిన సమాచారాలు ఆ రీతిగా ప్రార్థన చేసి రెండవ రోజు చాలా వాతావరణం మంచిగా ఉంది, పాటలు పాడారు, అన్నీ అయిపోయారు. ఆర్గనైజర్ గారు అది ఇది చెప్పాల్సింది చెప్పి అయ్యగారిని రమ్మన్నారు. అయ్యగారు తిరిగి పోడియం దగ్గరికి వచ్చి నిలబడి నాలుగైదు మాటలు చెప్తానే భయంకరమైన వర్షం, తడిచిపోయాడు స్టేజ్ మీదనే. ఆయన తీసుకెళ్ళిపోయారు హోటల్కి. చాలా దుఃఖపడ్డాడు, చాలా ఏడ్చాడు. ఆర్గనైజర్ ఏడ్చాడు, ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఏం ఏమని. మూడవ రోజు బాగా కన్నీళ్లతో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ప్రభు ఏమీ చెప్పలేదు, ఏమీ చెప్పలేదు. మీటింగ్ బయలుదేరే సమయంలో ప్రభు చెప్పినాడు, ఏమనో తెలుసా?
నీవు నీవు ఇక్కడికి వచ్చేటప్పుడు నన్ను అడగలేదు, నువ్వు ఇక్కడ ఇబ్బంది కలిగింది కాబట్టి నన్ను అడుగుతున్నా. మొదటే నీవు నన్ను అడిగింటే అన్నీ బాగుండేటివి. నీ ఇష్టంగా నీవు వచ్చావు కాబట్టి నీవే వాటిని అనుభవించమని చెప్పి ప్రభు సైలెంట్ అయిపోయినాడు. దయచేసి గమనించాల్సింది, చాలా పర్యాయాలు ప్రభువు ప్రభువుని మనం అడమ అడగ ఏవేవో చేస్తూ ఉంటాం. ఎట్లా చేస్తామో చెప్పమంటారా? ఇప్పుడు Jeremiah అయ్యగారు సేవకుల కూడికి పెట్టారు, మీరు కూడా పోయి పెట్టాలనుకుంటారు, షేక్ గారు పెట్టాలనుకుంటారు. అది కాదు. దయచేసి గమనించాల్సింది, షేక్ గారు కూడిక పెట్టారు, ఎవరు రాలే సేవకులు అంటారు, ఎంతో ఖర్చు పెట్టి ఈ కూడికలు ఏర్పాటు చేశాను, ఎవరూ రాలేదు, ఆఖరికి ప్రీచర్ కూడా రాలేదని. ఏమి అవలక్షణ! షేక్ గారిని చూసి తిమోతి గారు ఏర్పాటు చేస్తారు. దయచేసి సేవ కాపీ కాదు, వాళ్ళని చూసి వీళ్ళని చూసి చేసేది కాదు. సేవ దేవుడు అనుమతిస్తే చేయాల్సిందే. ఎందుకంటే మనుషులకు దాసులు కాకండి, నేను విలువ పెట్టి మిమ్మల్ని కొన్నా, మీరు నాకు దాసులు. హల్లెలూయా. నేను ఆయనకి దాసుడు, ఆయన నా యజమాని. నేనేం చేసినా తండ్రి నేనేం చేయాలి, ఇటువంటి కూడిక జరపాలని ఉంది, చేయమంటారా చేయమంటారా అని అడిగితే ప్రభు ఓకే అంటే ఆయనే ఆ పనికి తగిన సహాయం అంతా ఇస్తాడు. ఎవరిని అడగక్కర్లేదు, ఆయనే ఆ కూడికకు తగిన సహాయం అంతా ఇస్తాడు. కూడికలో సహాయకుల్ని, కూడికలో సహాయాన్ని, అనేక మంది ప్రజల్ని ఆయనే తోడుకొని వస్తాడు. దయచేసి గమనించాల్సింది ఒక ఎగ్జాంపుల్, మన ఆంధ్ర రాష్ట్రాలు గర్వించదగ్గ గొప్ప సేవకుడు కె పాల్ గారు. గొప్ప సేవకుడు ఆయన. అయితే దేవుని అనుమతి లేకుండా ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ కూడికలు జరిపారు. ప్రజలు ఆహా ఓహో అని అన్నారు. దయచేసి గమనించాలి, ఒక్క రోజున ప్రభు నన్ను చూస్తున్నాడా లేదా అనే ఆలోచన లేకుండా వాళ్ళు ప్రజలను చూస్తూ సొమ్ము, ధనము, జనము అనే వాటి మీద పడిపోయారు. చిన్నగా ప్రభు ప్రక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వారు ఉన్నారు, కానీ సేవ లేదు.
వారు ఉన్నారు, సేవ లేదు. ప్రతి సేవకుడు ఆలోచించాల్సింది, ప్రభు నన్ను చూస్తున్నాడు, ఆయన విలువ పెట్టి నన్ను కొన్నాడు, నేను మనుషులకు దాసుడు కాదు, నన్ను కొన్న దేవునికే నేను దాసుని, దాసురాలను అని ప్రతిరోజు ఆ యజమాని దగ్గర కూర్చొని నీ చిత్తమేదో అదే నా పట్ల జరిగించండి, నీ చిత్తమేదో అదే నా పట్ల జరిగించండి అని చెప్పాలి. అంతేగాని ప్రభువా నేను ఆ ఊరికి వెళ్తున్నాను, గొప్ప ఉద్యమం రావాలి అంటే వస్తుంది వర్షం. నేను ఈ ఊరికి వెళ్తున్నాను ప్రభా, గొప్ప అద్భుతాలు జరగాలి, జరుగుతుంది. బస్సు యాక్సిడెంట్ అయ్యి కాలు చేయి ఇరిగి ఒక గొప్ప గొప్ప అద్భుతం జరుగుతా. దేవునికి నువ్వు చెప్పద్దు, యజమానికి పని నువ్వు చెప్పద్దు, నువ్వు దాసుడివి. యజమాని చెప్తే చేయి, యజమాని చెప్తే చేయి. అంతేకాని యజమానికి నువ్వు పాఠాలు చెప్తే బైబిల్ చెప్తాది, దాసుడు ఎప్పుడు నువ్వు యజమాని కాలేడు అని ఉంది. కాబట్టి దేవుని పిల్లలుగా మీకు నా మనవి, దైవ సేవకులుగా ఎక్కడ కట్టాలి మందిరం? మోరియా. దేవుని వాక్యం సెలవిస్తారు, యెహోవా చూచును అనే స్థలంలో. ప్రభు ఇంకా ఏం చూస్తున్నాడు అని అడిగితే, ఆ మందిరంలో తన రక్తంతో కడగబడిన వారు ఎంతమంది, రక్తంతో కడగబడని వారు ఎంతమంది అని ప్రభు చూస్తూ ఉన్నాడు. సంఘంలోకి వచ్చే ప్రతి బిడ్డ యేసయ్య రక్తముతో కడగబడి ఉండాలి. మనం చెప్తాం, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రులనుగా చేసెను అని చెప్తాము. కానీ మనమే ఆ పాపంలో ఉంటాం. దానర్థం అక్కడ ప్రభు రక్తము పని చేయలేదు అని అర్థం. బోధించే సేవకుడైన, బోధ వినే విశ్వాసులైన ఆలోచించాల్సింది, ప్రభు ఈ స్థలాన్ని చూస్తున్నాడు, ఎందుకంటే ఆయన రక్తముతో ఎంతమంది కొనబడ్డారు, రెండవది ఆయన రక్తముతో ఎంతమంది కడగబడ్డారు అని. ఈ వాక్యం మనందరికీ తెలుసు. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనలను కడిగి పవిత్రుల్నిగా చేయునని.